Greenery and beautification corporation chairman గా ఈరోజు పదవి బాధ్యతలు స్వీకరించారు సుగుణమ్మ గారు. సో ఎలా ఉంది మేడం ఈ పదవి స్వీకరించడం, ఎలా అనిపిస్తుంది? అండ్ ఈ గ్రీనరీ కోసం ఏమేమి చేయబోతున్నారు సిటీ కోసం?
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి మాజీ శాసనసభ్యురాలుగా ఉన్నప్పటి నుంచి కూడా మరి మా భర్త గారు డాక్టర్ వెంకటరమణ గారు శాసనసభ్యులుగా ఉండి మరి ఆయన చేసినటువంటి సేవల్ని, ఆయన ఆశయ సాధన కోసమే నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా నాకు సహకరించి, తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా కూడా నాతో నడిచి తిరుపతి నగరంలో తెలుగుదేశం పార్టీని అత్యున్నత స్థానంలో నిలపడానికి అందరూ కూడా కృషి చేశారు. వారందరూ కూడా ఈ రోజున ఇక్కడికి గత 10 సంవత్సరాలుగా కూడా నాతో నడిచినటువంటి మా తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా కూడా ఈరోజు నాకు ఇక్కడ పదవి ఇచ్చినప్పటికి కూడా వారందరూ కూడా నేను ఎక్కడున్నా మీ వెంటే మేమున్నామని కూడా ఇక్కడికి కూడా రావడం, నన్ను అభినందించడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. తప్పకుండా ఈ రాష్ట్రం కోసం గ్రీనరీ తీసుకొచ్చి రాజధాని నిర్మించబోయే దాంట్లో మరి ప్రథమ స్థానాన్ని బ్యూటిఫికేషన్ అండ్ గ్రీనరీ తీసుకొచ్చి నేను కూడా ఈ శాఖకు కూడా వన్నె తెస్తానని అందరికి కూడా నన్ను అభినందించినటువంటి వారికి, నాకు ఆ పదవి ఇచ్చినటువంటి వారిని కూడా నేను వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అంటే ఇప్పటి వరకు సుందరంగా చాలా వరకు కంప్లైంట్స్ వస్తూనే ఉన్నాయి, ఎక్కడ కూడా అందంగా కనిపించట్లేదు నగరం అని చెప్పి. సో ఎటువంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు? ఏమన్నా ఇప్పటికి ఏమన్నా మీరు ఏమన్నా డిసైడ్ చేసుకున్నారా?
ఈ రోజున సుందరంగా లేదు అనడానికి మనం అనలేము. ఎందుకంటే అంచెలంచెలుగా మున్పటి కన్నా కూడా ఈరోజు మన రాష్ట్రంలో ఎంతో గ్రీనరీ అనేది పెరిగిందనే దానికి ఎలాంటి సందేహం లేదు. కాకపోతే ఈ రోజున మనము ఒక అందమైన స్టేట్లోనే కాదు, దేశంలోనే ఒక అత్యున్నత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అత్యున్నత నగరంగా అమరావతిని తీర్చిదిద్దాలనే సంకల్పంతోనే ఈ రోజున మనం ముందుకెళ్తున్నాం. తప్పకుండా అన్ని విధాలుగా కూడా ఇటు హార్టికల్చర్ కానివ్వండి, ఇటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అదేవిధంగా ఇట్లు మరి డిజైనింగ్ వాళ్ళు కానివ్వండి, అందరి సహాయ సహకారాలతో ఏదైతే మనము సుందర నగరంగా తీర్చిదిద్దాలనుకున్నామో ఆ విధంగా సుందర నగరంగా తీర్చిదిద్దడానికి నా సాయశక్తుల నాకు ఇచ్చినటువంటి బాధ్యతను నేను కష్టపడి నిరూపిస్తాను కూడా తెలియజేస్తున్నాను.
ఇప్పటికీ pawankalyan గారు కూడా పర్యావరణం గురించి అనేక కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. సో ఆయన గురించి ఏం చెప్తారు మేడం? అంటే ఆయనకి ఎటువంటి సహకారం అందిస్తారు?
ఈ రోజున ప్రజల భాగస్వామ్యం కావాలని, ప్రజలకు అవగాహన కల్పించాలని ఎవ్రీ థర్డ్ సాటర్డే, ప్రతి మూడవ శనివారం కూడా మన ముఖ్యమంత్రి గారే స్వయంగా కార్యక్రమాల్లో పాల్గొంటూ స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ఈ రోజున ప్రతి మూడవ శనివారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా, అన్ని మున్సిపాలిటీల్లో, అన్ని శాఖల్లో కూడా ఈ స్వచ్ఛత స్వచ్ఛ భారత్ కావాలని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కావాలని ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దాని ద్వారా మరి ప్రజలకి ఒక అవగాహన కల్పించి ప్రజలను భాగస్వాములు కూడా చేసి ఈ కార్యక్రమాన్ని మేము విజయవంతంగా చేయడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.